Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడుదువు. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుని మాటను నీవు శ్రద్ధగా విని ఆయనకు లోబడి ఆయన చిత్తానుసారముగా ఆయన మార్గంలో ఆయనకి నచ్చినట్లుగా నీవు నడిచినట్లయితే సమస్త జనములందరిలో ఆయన నిన్ను హెచ్చించి ఆశీర్వదిస్తారు. దేవుని మాటను నీవు శ్రద్ధగా విని ఆయనకు లోబడి ఆయన చిత్తానుసారముగా ఆయన మార్గంలో ఆయనకి నచ్చినట్లుగా నీవు నడిచినట్లయితే సమస్త జనములందరిలో ఆయన నిన్ను హెచ్చించి ఆశీర్వదిస్తారు. అట్టి ఆశీర్వాదము మీ అందరూ పొందుకోవాలని ఆశిస్తూ ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.